మనం రాజ్యం తెచ్చుకుందామని తమ్ముడు చెప్తున్నాడు. అట్లాగే సాఫ్ట్వేర్ ఏఐ గురించి సోదరుడు రాము యాదవ్ చెప్తున్నాడు. ఈ రాష్ట్ర కమిటీలో మేమందరం బాధ్యులం. అట్లాగే రంగపురం నుంచి ఇబ్రాహీంపట్నం వరకు పాదయాత్ర చేసినాం. నా తోటి బాధిత కులస్తుడు ఎర్రోళ్ళ రాఘవేందర్. మేమెందుకు పాదయాత్ర చేసినామంటే ఆధునిక వ్యవసాయం చేస్తే బాగుంటది అని చెప్పి సరితా మోహనాచార్యులు ప్రభుత్వం దగ్గర డబ్బులు నిధులు తీసుకొని సరికొత్త వ్యవసాయం మొదలుపెట్టి ప్రభుత్వమే మళ్ళీ వాళ్ళను చిత్రహింసలకు గురి చేసినప్పుడు, ఎందుకంటే రికవరీ పేరుతో వాళ్ళు అదొక ఉదంతం, అది తర్వాత మాట్లాడుకుందాం. కానీ రంగపురం నుంచి, అంటే రంగపురం అంటే చుక్కపట్నం అనుకుంటా, ప్రపంచం ఈ వైపు చూస్తుంది. అక్కడి నుంచి ఇబ్రాహీంపట్నం పాదయాత్ర చేసినాం. ఆ సరితా మోహనాచార్యుల అన్ననే ఇక్కడ ఉన్నటువంటి మధుసూదనాచార్య అన్న. ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యల గురించి మాట్లాడితే బాగుండేది ఆయన. తర్వాత సోదరుడు విశ్వకర్మ నుంచి ఆదిమూలం వెంకటేశ్వర్లన్న గారు, తర్వాత చాలా మంది అందరు కులస్తులు, ముదిరాజులు ఉన్నారు, గౌళ్ళు ఉన్నారు, గొల్లోళ్ళు ఉన్నారు, యాదవులు, యాదవ సోదరులు అందరూ, మంగలి సబ్బండ జాతుల సోదరులందరికీ పేరు పేరున జేఏసీ, telangana జేఏసీ అభివాదాలు తెలియజేస్తూ అక్క డాక్టర్ జానకమ్మ గారికి వేదిక నుంచి అభివాదాలు. అయితే ఒక రెండు విషయాలే మాట్లాడతా. telangana ఉద్యమంలో పిల్లలు పిట్టెల్లాగా రాలిపోతున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి హోంమంత్రి, మరి అప్పుడు వలసాంధ్ర పాలకులతో కలిసే ఉంది తప్ప ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు, మరి ఆ పిల్లల ఇక్కడున్న తల్లుల కడుపు కోతలకు కారణం కావద్దని ఆ తల్లి గుండె చెలించలేదు. ఇంతమంది 1200 మంది ప్రాణాలు పోయేవి కావు. అయితే రాష్ట్రం ఎంత మోసం చేసిందో మనకు తెలుస్తుంది. తమిళసై రాష్ట్రానికి వచ్చే వరకు కూడా కోరి కొట్లాడి తీసుకొచ్చినటువంటి telangana లో మహిళలు లేరు. తమిళసై వచ్చినాక మళ్ళీ ఈమె అమ్ముడు పోయింది, కోటాను కోట్లకు సబితమ్మ అమ్ముడు పోయింది, మనం చూసినాం. ఇక బతుకమ్మలు చూస్తూనే ఉన్నాం. నిన్న సాంస్కృతిక శాఖ ఆయన జూపల్లి కృష్ణారావు గారు ఇటు నలుగురు మగవాళ్ళు, ఇటు నలుగురు కవులను పెట్టుకొని బతుకమ్మ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నాడు. ఏంది ఇది? telangana మహిళలను ఎంత అవమానపరుస్తున్నారు.
అంటే ఈ telangana లో మహిళలు కనుమరుగు చేస్తున్నటువంటి రాజ్యానికి మనం గోరిగట్టవలసిన అవసరం ఉందా లేదా? త్వరలో మనం జేఏసీ ద్వారా ఆ పని చేస్తాం. అట్లాగే 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర, 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఆవిష్కరణ ప్రారంభ సభ ఒకటి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 31వ తారీఖు మార్చున జరపడం జరిగింది ఆవిర్భావ సభ. ఆ నుంచి 10 రోజులకో 12 రోజులకో మళ్ళీ ఆదిలాబాద్ వేదికగా, ఎంత దూరం ఉంది ఆదిలాబాద్? మనకేమన్నా హైదరాబాద్కు ఉన్నంత 20 కిలోమీటర్ల దూరమా? వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆదిలాబాద్ కేంద్రంగా ఆదివాసీలను చైతన్యపరుస్తూ ఆదివాసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అక్కడున్న సమస్త సబ్బండ కులాలకు రాజ్యం కావాలని చెప్తూ, భూమి అక్కడ చాలా ఉంది, అక్కడి ప్రజలకు విద్య, వైద్యం అన్ని సౌకర్యాలు అందాలని చెప్పి ఇల్లుకు గడప గడపకు అక్కడ తిరుగుతూ రథయాత్ర చేసినటువంటి సందర్భం 4 నెలలు అక్కడ రథయాత్ర జరిగింది. పర్తిలో, నల్గొండలో, వరంగల్లులో, ఇప్పుడు రంగారెడ్డిలో మన జిల్లా ఆవిర్భావ సదస్సులు జరుగుతున్నాయి. ఇవి త్వరలో మళ్ళీ మహాసభలు కూడా, జిల్లా మహాసభలు కూడా జరుగుతాయి. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఉద్యమంలో ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు నీళ్లు, నిధులు, నియామకాల పేరిట ఏదైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో అందులో నీళ్లు మన భూమి లేదు కాబట్టి రాలేదు, నియామకాలు నోటిఫికేషన్ ఈనాటికి లేదు కాబట్టి ఉద్యోగాలు లేవు. ఇక మరి అన్ని 5 అంశాల గురించి మాట్లాడుకుంటే మనకు మొండి చేయి చూపించినటువంటి వెలమరాజులు, రెడ్డి రాజులు. అందుకే మనం గడప గడపకు చైతన్యం అవ్వవలసినటువంటి అవసరం ఉంది, అందరము కదలవలసినటువంటి అవసరం ఉంది. సోదరుడు పాండు అన్న మాట్లాడినప్పుడు, పాండన్న మాట్లాడినప్పుడు నేను 3 మండలాలను చైతన్యపరిచిన ఇంతమందిని కలిసి రాష్ట్రాన్ని చైతన్యం చేయగలుగుతాం కదా అని మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో మన డాక్టర్ visharadhan maharaj గారు ఇవాళ మనకెందుకు రాజ్యం కావాలి అని అంటున్నాడు. వస్తే మనకు ఏ అణిచివేత, ఏ ఆధిపత్యాల నుంచి విముక్తి లభిస్తుందో మనకు నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాడు, అనేక సభలల్లో మాట్లాడుతూనే ఉన్నాడు. భావజాల వ్యాప్తి జరగడంతో పాటు ధర్మ సమాజ్ పార్టీ కూడా ఒకటి ఉంది, మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలందరూ చాలా మంది వచ్చారు, కుల సంఘాలతో పాటు వారి కృషి కూడా చాలా ఉంటుంది. అయితే ఆ రోజు మనం ఏదైతే telangana ఉద్యమంలో అన్ని మర్చిపోయి, ఇంటిని మర్చిపోయినాం, మన పనులను మర్చిపోయినాం, రకరకాలుగా ఆత్మగౌరవం పేరిట రెచ్చగొడితే రెచ్చగొట్టబడినట్టుగా మనం అవాల తీసుకుపోయి రెడ్లను రావులను రాజ్యంలో కూర్చోబెట్టినాం. ఇవాళ అదే కాకు ఆ తీరు కాదు. ఇవాళ మనకు భూమి, నీళ్లు, నిధులు, మేమెంతో మాకంత వాటా సామాజికంగా న్యాయ పంపిణీ జరగాలని చెప్పి మన ముందు పెట్టుకొని యుద్ధం చేస్తున్నాడు డాక్టర్ visharadhan maharaj అన్న గారు. చాకలైలమ్మ ఏదైతే పోరాటం ఉందో ఆ పోరాటాన్ని మన పదే పదే గుర్తు చేస్తూ, అంతకంటే ముందు సమ్మక్క సారలక్కలను కూడా ప్రతీకలుగా రాజ్యంలో పోరాటం చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. రాజ్యం వీరభోజ్యం. నేను మా బైరుశేఖర్ అన్నతో చాలా సార్లు మాట్లాడతా, ఏందక్కా అది డైలాగ్ అన్నాడు. అది కాదు, రాజ్యం వీరభోజ్యం తమిళనాడులో మనం చూస్తున్నాం. అట్లాగే ఇవాళ మనం ప్రతిభ కలిగిన వాళ్ళం, నిపుణత కలిగిన వాళ్ళం, నైపుణ్యత కలిగిన కులాలం అన్న క్లస్టర్ గురించి మాట్లాడిండు. ఇతర రాష్ట్రాలలో క్లస్టర్ సాధ్యమైంది అంటే, క్లస్టర్ అంటే 0 నుంచి 100 కోట్ల వరకు పెట్టుబడులు ఇచ్చి మీరు ఈ పని చేయండి అని ముడిసరికి ఇచ్చేది చేతి వృత్తుల క్లస్టర్. అట్లా దాని అది ఇక్కడ పెట్టకుండా ఐకియా ఫర్నిచర్ ఎందుకు తీసుకొచ్చారనేది ఒక ఉదాహరణ చెప్పారు. మరి క్లస్టర్ తెస్తే దొరలకు రెడ్లకు లాభాలు రావు కదా. అదే ఐకియా తీసుకొస్తే కేటీఆర్ భార్య పేరిట 17% వాటా ప్రతి నెల ఆమెకు వెళ్తుంది. ఇవాళ telangana లో భూమి ఉందా? అంత భూమిని రెడ్లు వెలమలు అంత కబ్జాలు చేసిర్రు కదా. ఇటు పక్కకి జర్ర ఇసుంట పోతే అదేంటి హడల్ విల్లాస్ అని ఉంటాయి, కోటాను కోట్ల భూమి. ఆ భూమి ఇవాళ మనం చేసిన మన వృత్తి పనులతో గంటెడు భూమి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉందా? 100 గజాలు, 20 గజాలు, 50 గజాలు. మన భూమి మన చేతిలో లేదు, రికవరీ చేస్తుంది జేఏసీ రేపు. మనకు దామాషా ప్రకారం సీట్లు లేవు మనకు అధికారంలో, అసెంబ్లీలో ఆ సీట్లను ఇస్తుంది రేపు BCSC ST JAC. ఏదైతే వనరులు కోల్పోయినామో అవన్నీ రేపు జేఏసీ చేయనుంది, చేస్తుంది. మనందరం.